రాజకీయాల్లో అక్కడ ప్రజలు చాలా తెలివైన వాళ్ళు. ఆంధ్ర ప్రజలు మాకంటే, telangana ప్రజల కంటే చాలా తెలివైన వాళ్ళు, చైతన్యవంతులు. కాబట్టి తప్పకుండా వాళ్ళు సరైన నిర్ణయం తీసుకుంటారు.
కేసీఆర్ కొడుకు అన్నాడు. telangana లో తెలివి లేదా? అవు మా తెలివి లేకనే వాస్తవం కరెక్ట్ అన్నది. ఎందుకంటే మేము తెలివి లేకనే మీకు ఓట్లు వేసినాం. మేము telangana ప్రజలు తెలివి లేకనే మీకు ఓట్లు వేసారు కావచ్చు. telangana ప్రజలు తెలివి లేకుండా ఓట్లేస్తేనే నువ్వు నీ కుటుంబం ఇవాళ అధికారం చెలాయిస్తారు కావచ్చు. telangana ప్రజలు తెలివి లేక కాబట్టి ఇలా ఉద్యమం చేసి 1400 మంది తెలివి లేకనే ఇలా బలిదానం అయిపోయారా? ఇలా తెలివి లేకనే ఉద్యోగులు ఉపాధ్యాయులు ఇలా సకల జనుల సమ్మె పేరుతో ఉద్యమం చేసిరా? తెలివి లేకనే ఇవాళ telangana రాష్ట్రాన్ని ఇలా సాధించుకున్నావా? ఇప్పుడు నీకు telangana లో తెలివి లేని లెక్క కనబడతారు. ఇప్పుడు ఇంకోళ్ళు మంచిగా కనబడుతున్నారు. అసలు ఉండాలి, సిగ్గుండాలి కొంచెం అన్న. ఇప్పుడు telangana ప్రజలు ఆలోచించాలి. కేసీఆర్ కేసీఆర్ కొడుకు, కేసీఆర్ కేసీఆర్ కొడుకు మాటలు మీరు విన్నారు కదా. telangana ప్రజలు తెలివి లేనోళ్ళట, telangana ప్రజలు తెలివి లేనోళ్ళట. ఇక ఇప్పుడు బీఆర్ఎస్ కోటేరియా, ఇప్పుడు బీఆర్ఎస్ కోటేరియా. telangana సమాజాన్ని అప్పీల్ చేస్తున్నా, telangana ప్రజలు తెలివి లేనోళ్ళు అని కేసీఆర్ కొడుకు అన్నది వాస్తవం, చెప్పింది వాస్తవం, మాట్లాడింది వాస్తవం. ఇప్పుడు telangana ప్రజలు ఆలోచించాలి, మనకు తెలివి ఉందా, మనకు తెలివి లేదా? తెలివి ఉంటే బీఆర్ఎస్ కోటేకుండ్రి, తెలివి లేని అందరూ కూడా బీఆర్ఎస్ కోటేయండి, తెలివిలో అందరూ కూడా బీఆర్ఎస్ కోటేయండి. సిగ్గుండాలి, కొంచెం అసలు ఉండాలి. నువ్వు నీ అయ్యా నీ కుటుంబం పొట్టు పొట్టు సంపాదించుకున్నారు, ప్రజల రక్తం తాగిరు మీరు, పేదోళ్ళ రక్తం తాగిరు. ఇవాళ లక్షల కోట్లు సంపాదించారు, దొంగ దందాలు, లంగ దందాలు, లఫంగ దందాలు అన్ని నీ కుటుంబం చేసింది. ఇవాళ నీ అయ్య ముఖ్యమంత్రి ఎవరోట్ల వల్ల అయ్యిండు? నీ అయ్య ముఖ్యమంత్రి telangana లో ఓట్లేస్తేనే నీ అయ్య ముఖ్యమంత్రి అయ్యిండు. telangana లో ఓట్లేస్తేనే నువ్వు అమెరికాలో చిప్పలు కడుక్కునే నువ్వు ఇవాళ telangana కు వచ్చి మంత్రివైన telangana లో ఓట్లేస్తే, telangana లో ఓట్లేస్తేనే నీ చెల్లె ఎంపీ అయింది, ఎమ్మెల్సీ అయింది. telangana లో దోసుకుంటేనే పోయి ఇక్కడ దోసుకొని దోసుకొని ఎక్స్పర్ట్ అయి మీ కుటుంబం బయట రాష్ట్రాల్లో దందా చేసింది. ఇలా మీరు ఇచ్చిన బిరుదు telangana వాళ్ళకు మీకు అధికారం అప్పచెప్పి కొట్లాడి 1400 మంది బలిదానమై కష్టపడి telangana రాష్ట్రాన్ని సాధించుకొని ఇలా telangana ప్రజలకు మీకు ముఖ్యమంత్రి మంత్రి పదవులు ఇస్తే ఇలా కేసీఆర్ కుటుంబం telangana ప్రజలకు ఇచ్చిన బిరుదేంది? ఏమన్నాడే? telangana ప్రజలకు కేసీఆర్ కుటుంబం ఇచ్చిన బిరుదు ఏంది అంటే telangana లో తెలివి లేని వాళ్ళు. ఇప్పుడు telangana ప్రజలు ఆలోచించాలి. ఇవాళ తీసి కొడితే ఈ పార్లమెంట్ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి ఓటు పడదు. ఇలా బీఆర్ఎస్ పార్టీ సింబల్ మీద పోటీ చేస్తున్నటువంటి అభ్యర్థులారా, ఇప్పటికైనా మీరు విడ్రాగండి. మీరు మీకు ఎవ్వరు ఉంటే రాసి పెట్టుకోండి. ఇప్పుడు నేను తూకోను, నేను మా పార్టీ అయితే ఊకోదు. ఇప్పుడు telangana లో తెలివి ఇప్పుడు చూపడతాం, telangana లో తెలివి మంతులు ఎట్లా తెలివి మంతులు ఇప్పుడు చూపడతాం. ఇప్పుడు.